హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, ఆ బ్లౌజ్ పీసెస్ తోటి చిన్ని పర్స్ కుట్టడం ఎలాగో చూపిస్తాను ఫ్రెండ్స్. పొడవైతే 5 తీసుకున్నాను, వెడల్పు 9 ఇంచెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా బాక్స్ షేప్ ఇచ్చుకొని నేను దాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్ ముక్క కూడా సేమ్ మనం బ్లౌజ్ పీస్ ఎంత తీసుకున్నామో అంతే పీసెస్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నేను క్రేప్ లైనింగ్ తీసుకుంటున్నాను. పర్స్ అనేది కొద్ది థిక్గా బాగుంటుంది, ఎక్కువ రోజులు మన్నుతుంది అనేసి నేను క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. లేకపోతే లైనింగ్ కూడా వేసుకోవచ్చు. మిడిల్ కూడా కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఇప్పుడైతే కొత్త చీరల్లోన మనకి స్పాంజ్ వస్తుంది కదండి, ఆ స్పాంజ్ను నేను బకరం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 plus lining plus main piece మొత్తం 4 కలిపి కట్ చేస్తున్నాను. 2 ఆల్రెడీ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆ 2 కూడా స్పాంజ్ బకరం షీట్ కూడా కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత దేనికది విడివిడిగా చేసుకుంటున్నాను. విడివిడిగా చేసుకొని మనం ఒక కుట్టు వేసుకోవాలండి. ఇదిగోండి, దేనికది నేను విడివిడిగా చేసేస్తున్నాను. మెయిన్ పీసు, బకరం, స్పాంజ్, కింద లైనింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెయిన్ పీస్కి బకరంకి ఫస్ట్ ఐరన్ చేసేసుకుంటున్నానండి. ఐరన్ చేసుకుంటే అది కదలకుండా స్టిక్ అయిపోతుంది కదా, అందుకని ఐరన్ చేసేస్తున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను మళ్ళీ కొలతలు చూపిస్తున్నాను. వెడల్పు అయితే 9 ఇంచెస్ తీసుకున్నాను, పొడవు అయితే 5 ఇంచెస్ తీసుకున్నానండి. ఇది బకరం మీద అటాచ్ చేసేసుకున్నాం కాబట్టి కింద లైనింగు తర్వాత స్పాంజ్ వేసుకొని దానిపైన మెయిన్ పీస్ వేసుకోవాలండి. బకరంతో అటాచ్ చేసిన మెయిన్ పీస్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టిచ్ చేసేసుకోవాలి. 4 దుక్కులు కూడా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, రెండోది కూడా అలాగే 4 వైపులా కూడా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కనుక కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పౌచెస్ అనేవి మనం గుడికి వెళ్ళడానికి కానీ, లేకపోతే ఒక ఫోన్ పట్టుకొని బయటికి వెళ్ళడానికి కానీ అలాగా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని, 2 పీసులు కదండి, ఒక పీస్ తీసుకొని 1.5 1.5 ఇంచ్కి నేను కట్ చేస్తున్నానండి. మిడిల్కి 1.5 ఇంచ్ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే అక్కడ జిప్ అటాచ్ చేసుకుందామా. రివర్స్లో జిప్ అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, జిప్ అటాచ్ చేసేసుకుంటున్నాను. అది అటాచ్ అయిపోయిన తర్వాత అది రివర్స్ తిప్పి కూడా ఒకసారి కుట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి, రివర్స్ తిప్పి కుట్టుకుంటున్నాను. ఆ ఎడ్జెస్ అనేవి కనిపించకుండా జిప్లోకి వెళ్ళిపోయేలాగా ఒకసారి రివర్స్ చేసి కుట్టుకుంటే జిప్లోకి వెళ్ళిపోద్దండి. ఇప్పుడు నెక్స్ట్ పీస్ కూడా అలాగే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా రివర్స్ మడత పెట్టేసి క్లాత్ లోపలికి వెళ్ళిపోయేలాగా జిప్ పైన కనిపించేలాగా ఇంకో టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు జిప్ అయిపోయింది. ఈజీగా జిప్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకో జిప్ కూడా పెట్టుకుంటున్నాను. రెండు జిప్పులు కావాలండి దీనికి. ఇంకో జిప్ కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. లైనింగ్ అటాచ్ చేసుకోవాలి ఫస్ట్. అదిగోండి, కింద ఒక జిప్పు పైన ఒక జిప్పు వేసాం కదా, పైన ఇంకో క్లాత్ అటాచ్ చేసుకోకుండా మెయిన్ పీస్ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి ఫస్ట్ మనం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రివర్స్లో తిప్పేసి మనం పైపింగ్ ఎలా వేసుకుంటామో అలాగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జిప్పుకి ఇంకో సైడ్ ఉంటుంది కదండి, ఆ దీనికి ఇంకో పీస్ అటాచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇంకో పీస్ అటాచ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దానికి కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. క్లాత్ కనిపించకుండా జిప్పు పైనుంచి టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే లైనింగ్ ఒకవైపు అటాచ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది అయితే ఫస్ట్ కుట్టేసుకోవాలి. ఒకదానికి ఆ లైనింగ్ అనేది స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను సైడ్కి తాడు పట్టుకుంటాం కదండి హ్యాంగింగ్, అది రెడీ చేస్తున్నాను. తాడులాగా కుట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఆ తాడుని మనం ఒక సైడ్ లైనింగ్ అతికాం కదండి, జిప్ రెండు జిప్పులు ఉన్నాయి. ఆ రెండు జిప్పులు మిడిల్కి పెట్టి లోపల వైపు పెట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత అవతల ఫోల్డ్ చేసుకొని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కిందకి ఎక్కువ క్లాత్ ఉంది కదండి లైనింగ్ అనేది, ఆ లైనింగ్ని మనం రెండు వైపులు మడత కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత మడత వేసేసుకోవాలి. మడత వేసుకున్న తర్వాత ఇటుపక్క అటుపక్క ఎడ్జెస్ కనిపిస్తున్నాయి కదండి, అవి కనిపించకుండా మనం లైనింగ్ తోటి కవర్ చేసేసుకోవాలి.
ఒక ఫోల్డింగ్ వేసేసి మళ్ళీ రివర్స్ తిప్పి ఇంకో ఫోల్డింగ్ కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు వైపులా కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పర్స్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీసెస్ తోటే మనం చిన్ని పర్స్ని కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మీకు పర్స్ నచ్చిందా లేదా అని. ఇదిగోండి, డబ్బులు పెట్టుకుందికి ఎదర, లోపలేమో ఫోన్ పెట్టుకుందికి. Thank you friends.